అందరికీ నమస్తే. తెలంగాణలో సర్పంచ్ ఎన్నికలు, సర్పంచ్ల పదవీ కాలం ముగిసి దాదాపుగా సంవత్సరం దాటింది. మరి పరిపాలనా సౌలభ్యం కోసం సర్పంచ్లు అయితే ఉండాలి. అక్కడ ఉన్నటువంటి పంచాయతీ సెక్రటరీలు ఇక అదే వాళ్ళు ప్రత్యేక అధికారులు అని చెప్పి నియమించిండ్రు. వాళ్ళ మీద ఎక్కువ బర్డెన్ అయిపోతా ఉన్నది. వాళ్ళ జీతాలకెళ్ళి పైసలు ఖర్చు పెడతా ఉన్నారు. ఖచ్చితంగా సర్పంచ్ ఉండాలి. సర్పంచ్ ఉంటేనే ఆ ప్రొసీజర్ అంతా కూడా నడుస్తుంది. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా నిధులు వస్తాయి. సంవత్సరం అయిపోయింది కాబట్టి అక్కడి నుంచి కూడా నిధులు రావాలంటే చాలా ఇబ్బంది అవుతా ఉంది అనేది ప్రస్తుతం తెలంగాణలో నడుస్తూ ఉన్నది. ఇక అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మరి 6 నెలల క్రితమే సర్పంచ్ ఎన్నికలను నిర్వహించాలి. నిర్వహించకుండా జాప్యం చేస్తూ దాన్ని పోస్ట్ పోన్ చేసుకుంటూ ముందుకు వస్తా ఉంది. ఎన్నో ఊహాగానాలు. గత సంవత్సరమే 2024లో మరి సెప్టెంబర్ అక్టోబర్లో జరగబోతా ఉన్నది. ఆ తర్వాత మార్చిలో జరగబోతా ఉన్నది. ఆ తర్వాత ఇప్పుడు అంటే 2025కి వచ్చిన తర్వాత ఇగో జనవరి అన్నారు, తర్వాత మార్చి ఉగాది అన్నారు, శ్రీరామనవమి అన్నారు, తీరా ఇప్పుడు మేకి వచ్చేసినాం. మే ఎండింగ్ లోకి వచ్చేస్తే జులైలో మాత్రానికి సర్పంచ్ ఎన్నికలు ఎలాగైనా సరే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాల్సిందే అని చెప్పి సో ప్రభుత్వం అయితే డిసైడ్ అయినట్లుగా కొంత అయితే కనబడతా ఉంది, చర్చ నడుస్తా ఉన్నది, సమాచారం కూడా అందుతా ఉన్నది. ఈ నేపథ్యంలో భాగంగా సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న నాగర్ కర్నూలు జిల్లా పక్కన ఉన్నటువంటి వనపర్తి కావచ్చు, లేకపోతే ఎంపీ సెగ్మెంట్ వేదికగా నాగర్ కర్నూలు ఎంపీ ఆ సెగ్మెంట్ లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలతోటి ప్రత్యేక సమావేశాలు నిర్వహించారు కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి. సో నిన్న మొన్న ఈ 2 రోజులు కూడా ఆ నాగర్ కర్నూలు ఆ సైడే మొత్తం కూడా ముఖ్యమంత్రి పర్యటన చేసినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా పార్టీ ఎమ్మెల్యేలంతా తర్వాత పార్టీ కేడర్ అంతా కూడా మీరంతా కూడా మరి ప్రజలకి అందుబాటులో అయితే ఉండాలి. స్థానిక సంస్థల ఎన్నికలకి మనం జులైలో పోతున్నామని చెప్తున్నట్లయితే సమాచారం అవుతా ఉంది. అక్కడ ఉన్నటువంటి వనపర్తి కావచ్చు, లేకపోతే అచ్చంపేట కావచ్చు, సో ఇట్లా అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలతో దాదాపుగా ఒక గంట సేపు అట ప్రతి ఒక ఎమ్మెల్యే తోటి గంట సేపు అయితే మరి భేటీ అయితే నిర్వహించిండ్రు. కల్వకుర్తి, ఆ తర్వాత వచ్చేసి వనపర్తి, తర్వాత అచ్చంపేట, ఈ 3 నియోజకవర్గాలు చాలా కీలకం కాబట్టి ముగ్గురితో కూడా మాట్లాడి మీకు నిధులు కేటాయిస్తాం, నిధులు ఎన్ని కావాలో కేటాయిస్తాం, కానీ మీరు మాత్రానికి ఖచ్చితంగా సర్పంచ్ ఎన్నికలలో గెలిచి అయితే తీరాల్సిందే, ప్రజలలోకి పోవాలి, ఎమ్మెల్యేలు తిరగాలి, హైదరాబాద్ వచ్చి చక్కర్లు కొట్టుడు కాదు. సో ఇప్పటికైనా సరే మనం జులైలో ఎన్నికలు అయితే నిర్వహించబోతున్నట్లయితే ప్రభుత్వం కనబడుతా ఉంది. అది జులై మరి సెకండ్ వీక్, థర్డ్, ఫోర్త్ వీక్లలో మరి ఇవ్వచ్చు. దీనికంటే ముందు ఎమ్మెల్యేలకి మీరు చెప్పేదానికంటే ముందు, ఎమ్మెల్యేలని ప్రజల్లోకి పంపించేదానికంటే ముందు ఏం పథకాలు అయితే ఇచ్చినాం, ఏం ఇవ్వలేకపోయినాం అనేది కూడా మరి ఆలోచన చేయండి. ఇప్పుడు ప్రజలు ఓటు అడగడానికి పోతే ఏం అడుగుతారు?
అనేది కనీసం కీలకమైనవి కొన్ని ఉన్నాయి. అవైనా సరే ఆ అప్లికేషన్ అంటే మీరు అప్లికేబుల్ ఖచ్చితంగా వాటిని ఇవ్వకపోతే మాత్రానికి సర్పంచ్ ఎన్నికలలో ఘోర పరాజయం పాలయ్యేటటువంటి అవకాశం ఉంది. జాప్యం చేసుకుంటా జాప్యం చేసుకుంటా జాప్యం చేసుకుంటూ వచ్చారు. ఇక మీ పార్టీ ఇంటర్నల్ విషయాలు ప్రజలకు అవసరం లేదు, కానీ మీరు మంత్రులు కేటాయించలేదు. సో మంత్రులు కూడా మరి ప్రజలకు సంబంధించింది. ఇవన్నీ పక్కగా పెడితే కనీసంలో కనీసం మీరు రేషన్ కార్డులు అందరికీ, రేషన్ కార్డుల ప్రక్రియ ఏదైతే ఉందో రేషన్ కార్డుల సమస్య, ఆ తర్వాత ఇందిరమ్మ ఇండ్లు మీద ఇందిరమ్మ ఇండ్లు, తర్వాత పెరిగినటువంటి పెన్షన్ వీళ్ళు పెంచిస్తామని చెప్పారు. ఇక మహిళలకు 2500 గురించి మనం మాట్లాడడం ఇప్పుడు అది కాని పని. కానీ కనీసం ఏవైతే ఆసరా పెన్షన్లు ఉన్నాయో 2000 మేము 4000 చేస్తాం, 4000 మేము 6000 చేస్తామని చెప్పారు కదా, మరి అవన్నీ ఇయ్యరు. దీంట్లో ఏదో ఒకటి ఫుల్ ప్లెడ్జ్డ్గా ఇందిరమ్మ ఇండ్లకి బిల్లులు కానీ, కొత్త రేషన్ కార్డులు కానీ, లేకపోతే పెన్షన్ అయినా పెంచుర్రి. వీటిలో కీలకంగా మనం ఏదో ఒకటి చేయకపోతే మాత్రానికి చాలా నెగిటివ్ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. ఎందుకంటే వీటి మీద ఎక్కువ చర్చ జరుగుతుంది. వీటితో పాటు జూన్ 25 నుంచి, అంటే ఇప్పుడు సారీ మే 25 నుంచి మరి రైతు భరోసా ఎవరెవరికైతే రాలేదో వాళ్ళందరికీ కూడా వేస్తామని చెప్పింది ప్రభుత్వం. 4 ఎకరాల నుంచి 10 ఎకరాల వరకు ఇస్తామని చెప్పారు కదా. సో ఇది కూడా మీరు చేయకపోతే కనీసం మే 25న మొదలుపెట్టి జూన్ కనీసం 15 వరకు, అంటే 20 రోజుల వరకు మీరు అవి పైసలు కనుక రైతులకు ఇవ్వకపోతే మాత్రానికి చాలా ఇబ్బందులు అయ్యేటటువంటి పరిస్థితి ఉన్నది. రైతు భరోసాతో పాటు ఈ రైతు భరోసా 4 ఎకరాల నుంచి 10 ఎకరాల లోపు రైతులకు అందరికీ ఎవరెవరికైతే రాలేదో, 4 ఎకరాల లోపు ఎవరెవరికైతే రాలేదో వాళ్ళందరికీ ఇవ్వడంతో పాటు కనీసం రేషన్ కార్డుల జారీ అయినా కనీసం 50% మీకు వచ్చిన దరఖాస్తులలో 50% లేదా ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ప్రతి నియోజకవర్గానికి 3500 ఇండ్లు మీరు కేటాయించిండ్రు. కేటాయించినటువంటి వాటికి కనీసం 1 లేదా 2 బిల్లులైనా సరే, 2 బిల్లులైనా సరే, లేకపోతే పెన్షన్లు పెంచాలి. పెన్షన్లు పెంచేటటువంటి ప్రక్రియ కానీ, ఇక చివరిగా రైతు భరోసా, ఇవి ఏమన్నా చేసి మీరు ఎన్నికల్లోకి వెళ్తే ప్రజలు నమ్మేటటువంటి ప్రసక్తి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు చాలా కీలకంగా మొత్తం వీటి గురించే చర్చ, రాష్ట్రమంతా వీటి గురించే చర్చ. దీంట్లో ఏదైనా రైతు భరోసాతో పాటు దీంట్లో ఏదో ఒకటి మాత్రానికి ఇంప్లిమెంటేషన్ చేయకపోతే రైతులైతే చాలా మరి రైతులు కావచ్చు, లేకపోతే ప్రజలంతా కూడా సర్పంచ్ ఎన్నికలు ఎప్పుడు వస్తాయని చెప్పి ఎదురు చూసుకుంటుందా ఉన్నారు. ఇక ప్రభుత్వం అయితే ఇంకా దాన్ని పోస్ట్ పోన్ చేసేటట్టు కానీ లేకపోతే ఇంకా సాగదీసే ప్రయత్నం అయితే కనిపించట్లేదు. ఏకదం ఏకగా తెలంగాణ వ్యాప్తంగా కూడా ఒక జిహెచ్ఎంసీ హైదరాబాద్ మినహాయించి మరి స్థానిక సంస్థల ఎన్నికలు, సర్పంచ్ ఎన్నికలు మరి ఊళ్ళో మాత్రానికి హడావుడైతే కాబోతా ఉంది. ఇంకొక 2 నెలల్లో, 2 నెలల్లో అంటే ఇప్పుడు మనకి మే 21లో ఉన్నాం ఈరోజు. సో జూన్ 21 వరకు ఖచ్చితంగా అయితే మనకి నోటిఫికేషన్ అయితే ఇవ్వాలి. కనీసం ఒక 15-20 రోజుల ముందైనా నోటిఫికేషన్ ఇవ్వాలి. కాబట్టి జులైలో తెలంగాణలో మాత్రానికి ఖచ్చితంగా మరి సర్పంచ్ ఎన్నికలు అంటే ఊళ్ళో పంచాయతీగా ఊర్లో ఖచ్చితంగా పంచాయతీ ఎన్నికలు అయితే రాబోతున్నట్లు మాత్రానికి మరి సో కొంత సమాచారం అయితే అందుతా ఉంది. ఈ 2 నెలల గ్యాప్లో, ఈ 2 నెలల పరిధిలో మరి ఎటువంటి పథకాలు ఇస్తారు, ఎట్లా ఇట్లనే ముందుకు పోతారా అనేటటువంటి విషయం మాత్రం సో కొంత ఆసక్తికరంగా మాత్రం తెలంగాణలో మారింది.